Hi friends, welcome to my channel. Friends, ఈరోజు అయితే మీకు ఒక మునక్కాడల కూర అయితే తయారు చేసే విధానం అయితే మీకు చూపించబోతున్నాను. ఈ మునక్కాడలు వచ్చేసి నేను ఉండే రూమ్ బ్యాక్ సైడ్ ఉండే మా కాంపౌండ్లోటివి ఇవి. చాలా ఇవి నాటు మునక్కాడలు, చాలా చాలా సూపర్ అయిన టేస్ట్ ఉంటాయి నాటు మునక్కాడలు అయితే. ఇప్పుడు వచ్చేటువంటి హైబ్రిడ్
నేను బ్యాచిలర్ కాబట్టి నా కాడ కత్తులు కటారాలు అవన్నీ ఏమి ఉండవు. సర్జికల్ బ్లేడ్తోనే పని కానేసేస్తాను. తోలు కూడా అంత పూర్తిగా తీయకుండా టచ్ అయ్యేంత వరకు మాత్రమే తోలు తీసేస్తాను. నేను ఇంతవరకు వంట వీడియో యూట్యూబ్లో నేను ఇంతవరకు అప్లోడ్ చేయలేదు. ఇదే ఫస్ట్ టైం వంట అప్లోడ్ చేయడం మొదటిసారి. ఇలా నీట్గా కట్ చేసుకొని బాగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. టమోటాలు, వెల్లుల్లిపాయ పెద్ద వెల్లుల్లిపాయ నీట్గా కట్ చేసుకొని రెడీ చేసుకోవాలి.
ఫస్ట్ ఆయిల్ పాత్రలో వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత వెల్లుల్లిపాయ ముక్కలు అయితే రెడీ వేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయ ముక్కలు బాగా బ్రౌన్ కలర్లో, బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు బాగా వేపుకొని బాగా వేపుకోవాలి. బాగా ఇవి మాడిపోకుండా బాగా కలియ తిప్పుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బాగా తరిగి పెట్టుకున్న టమోటా ముక్కలు బాగా ఫ్రై చేసుకోవాలి. నీట్గా ఫ్రై చేసుకున్న తర్వాత
ఇలా బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేపుకొని తర్వాత మనము తరిగి పెట్టుకున్న టమోటా ముక్కలు వేసేసుకోవాలి.
ఇది వచ్చేసి ఇండక్షన్ స్టవ్లో చేస్తున్నాను, మామూలుగా గ్యాస్ స్టవ్ అయితే కాదు.
టమోటా బాగా మగ్గేంత వరకు మూత వేసి పెట్టుకోవాలి.
పూర్తిగా టమోటా బాగా మగ్గిపోయి బాగా స్మూత్గా అయ్యేంత వరకు ఉంచుకొని తర్వాత పసుపు వేసుకోవాలి. తగినంత పసుపు వేసుకొని నెక్స్ట్ వచ్చేసి కారపొడి. కారపొడి మనకు టేస్ట్కు తగినంత కారపొడి. నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి. ధనియాల పొడి మనకు ఎంతవరకు సరిపోవాలో అంతవరకు వేసుకోవచ్చు ధనియాల పొడి. అంటే నేను ఒక ప్యాకెట్ మొత్తం అంతా వేసేసిన. అంటే మన మునక్కాడలు క్వాంటిటీ బట్టి మసాలా అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే ఒక ప్యాకెట్ అంటే ఒక 15 గ్రామ్స్ అట్లా ఉంటుంది. మొత్తం అంతా బాగా అట్లా ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ అయితే వేసుకోవాలి కొద్దిగా. అప్పుడు మసాలా అంతా వేగి ఉంటుంది ఆయిల్లో. తర్వాత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని తగినంత వాటర్, అంటే మునక్కాడలు పూర్తిగా ఉడికేంత వరకు ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే వేసుకోవాలి. మనం కడిగి ఉంచుకున్న మునక్కాడలు బాగా నీట్గా కడిగి పెట్టుకున్న తర్వాత అందులో అయితే పూర్తిగా వేసేయాలి. బాగా దాన్ని మసాలా తగిలేటట్టుగా పూర్తిగా దాన్ని కలిగి తిప్పుకొని నీట్గా కలిగి తిప్పుకోవాలి. అప్పుడు ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. దగ్గర పడేంత వరకు బాగా ఉడికించుకోవాలి. సాల్ట్ అయితే మన టేస్ట్కు సరిపడా సాల్ట్ వేసుకొని, అంటే కొంతమంది కొద్దిగా రైస్లో ఉప్పు లేకుండా వేసుకుంటారు, అలాంటి వాళ్ళు కొద్దిగా కూరలో ఎక్కువ వేసుకోవాలి. రైస్లో ఉప్పు వేసుకుంటే కానీ కొద్దిగా తక్కువ వేసుకోవాలి. పూర్తిగా ఇదైతే ఫ్లేమ్ తగ్గించుకొని, అంటే నేను ఇండక్షన్ స్టవ్లో అయితే చేసినాను దీన్ని.
కూర మునక్కాడల కూర రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన తర్వాత నీకు పూర్తిగా అది పూర్తిగా వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను.
ఫ్లేమ్ ఒక 100 100లో పెట్టుకొని పూర్తిగా దాన్ని ఉడికించుకోవాలి. దానికి చూసుకోవాలి, పూర్తిగా ఉడికించాలి.
బాగా ఉడికిపెట్టుకుని ఉడికిపెట్టిన తర్వాత మునక్కాయ ఇగురు రెడీ. ఈ వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే హ్యాపీ హ్యాపీగా తినచ్చు.
ఫ్రెండ్స్, ఇది కూర. ఫ్రెండ్స్, వేడి వేడి అన్నంలో మునక్కాడల పులుసు వేసుకొని తింటుంటే సూపర్ సూపర్గా హ్యాపీగా వచ్చింది. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ recipe ని ఫాలో అవుతారని నేను ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు లాస్ట్ వరకు చూసి.